ఎల్లుండే మనకు కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజండి. ఈ రోజున మీరు ఏంటంటే కనుక మర్చిపోకుండా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా అండి డబ్బు అనేది దూసుకొస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక తిండికి కొరత అనేది రాదనమాట. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ పరిహారం చాలా మందికి తెలిసుండొచ్చండి, కొంతమందికి తెలియకపోవచ్చు అనమాట. పౌర్ణమి రోజు ఏంటంటే కనుక మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ బియ్యం డబ్బాలో ఇది పెట్టుకుంటే ధనం లేక నరకం చూసేవారికి డబ్బు రావటం, అలానే కాకుండా మీరు కోరుకుంది జరగటం, ఇంట్లో ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఇలా ధాన్యం అయిపోవటం, అలానే కాకుండా బియ్యం నిండుకోవటం, ఇలాంటి సమస్యలు అనేవి ఏర్పడవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కార్తీక పౌర్ణమి అనేది పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. నార్మల్గానే చెప్పాలంటే కనుక కార్తీక మాసమే చాలా అంటే ఈ పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. ఈ మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదని మనకు స్కంద పురాణంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసం ఏంటంటే కనుక చాలా గొప్ప మాసంగా పరిగణిస్తారు. కాబట్టి కార్తీక పౌర్ణమికి ఏంటంటే చాలా విశిష్టత ఉంటుంది కదండి. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించటం, అలానే కాకుండా ఉపవాసం ఉండటం, శివుడికి అభిషేకం చేసుకోవటం, శివభజన చేయటం, శివ పురాణం వినటం, భక్తి అంటే శ్రద్ధలతో ఏంటంటే కనుక ఈరోజు ఆ పరమేశ్వరుణ్ణి పూజించటం, ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాము. కార్తీక పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున తప్పనిసరిగా అండి కొన్ని నియమాలను ఆచరించుకోవాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించండి. ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే మీ జీవితం అనేది చక్కగా దైవానుగ్రహంతో నిండిపోతుందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి మనకు సకల శుభాలు చేకూరుతాయి. దైవానుగ్రహం లేకపోతే మనకేంటంటే కనుక మన జీవితం నరకమయంగా మారుతుందన్నమాట. అందుకే భగవంతుడి అనుగ్రహం కలగాలన్నా, మన పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకు కోటి జన్మల పుణ్యం రావాలన్నా, అలానే మనం ఏంటంటే కనుక తిండికి కొరత ఏర్పడకుండా ఎప్పుడు కూడా అండి మనకు ఇలా ఏంటంటే కనుక మంచి అభివృద్ధి ఉండాలన్నా సరే మీరేంటంటే కనుక కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకోండి. అసలు పౌర్ణమి రోజు మనం ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే కార్తీక పౌర్ణమి మనకు బుధవారంతో కూడి వస్తుంది. బుధవారం రోజున కార్తీక పౌర్ణమి వచ్చింది కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తం ఉంటుంది కదండి, ఆ బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి పరమశివుణ్ణి పూజిస్తే జన్మ జన్మల దరిద్రం పోయి అలానే మనకేంటంటే కనుక కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. బ్రహ్మ ముహూర్తంలో సాధువులు, మునులు, ఋషులు, అలానే కాకుండా చాలామంది కూడా ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో నది స్నానాలను ఆచరిస్తారు. అలానే నది స్నానాలను ఆచరించి పరమశివుణ్ణి పూజిస్తారు భక్తి శ్రద్ధలతో. మనం ఒకవేళ లేచి ఆ సమయాలలో చేసుకునే వీలుంటే మనం పరమశివుణ్ణి చక్కగా పూజించవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్ర లేచి శుచిగా స్నానం చేయాలి. కార్తీక పౌర్ణమి అనగానే ఏంటంటే కనుక స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కదా. కార్తీక మాసంలో తెల్లవారుజామున చల్లనీళ్ళ స్నానం చేస్తాం. ఈ రోజు నూతి దగ్గర కానీ నదుల దగ్గర కానీ స్నానం చేయండి. అలా చేయటం కుదరకపోతే ఇంట్లోనే నీళ్ళల్లో గంగా జలాన్ని కలుపుకోండి. వాస్తవానికి మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక ఒక బకెట్ నిండా నీళ్లను పోసి ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే కనుక తెల్లవారు రాత్రికి ఇలా ఆకాశం కింద ఆ నీటిని పెట్టేసి తెల్లవార్లు కూడా ఆ నీటిని అంటే ఆకాశం చూసేలాగా ఆ నీటిని పెట్టి ఆ నీళ్ళల్లో ఉదయానికి గంగాజలం కలుపుకొని ఆ నీటితో స్నానం చేసేవారు. స్నానం చేసేటప్పుడు గంగా యమున నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ పుణ్యనదిలో స్నానం చేసినంత ఫలితం లభించేదని భావించేవారు. అందుకే ఒక బకెట్ నీళ్ళు ఏంటంటే కనుక ఎక్కడైతే వెన్నెల పడుతుందో అక్కడ పెట్టుకోండి. ఆ తర్వాత అందులో గంగాజలం కలుపుకోండి. గంగాజలం అందుబాటులో లేని వారు చిటికెడు పసుపుని నీటిలో కలుపుకొని నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేయండి. అలా స్నానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఉతికిన వస్త్రాలు ధరించి ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి ఇంట్లో నిష్ట నియమాలతో పూజ చేసుకోండి. అలానే ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఒకవేళ మీరు గనక ఉపవాసం లేకపోతే ఉల్లి, వెల్లుల్లి, పొట్లకాయ ఏంటంటే సొరకాయని తినకూడదు. ఇవి తింటే మహాపాపం. మనం ఏంటంటే నరకానికి పోతామండి. మనం ఏంటంటే పున్నామ నరకం అంట కదా, అలాంటి బాధల్ని మనం ఎదుర్కొనే సిచ్యువేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవి అవాయిడ్ చేయండి. ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదు. ఏ శాస్త్రంలో కూడా లేదు. కటిక ఉపవాసం చేయటం వల్ల ఫలితమైతే రాదు. అందుకే పాలు, పళ్ళరసాలు తీసుకుంటూ చక్కగా ఉపవాసం చెయ్యండి. మనం ఏంటంటే ఉపవాసం ఎలా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత భక్తితో చేశామనేది ముఖ్యం అన్నమాట. అందుకే మన యొక్క మనసంతా కూడా భగవంతుడిపై మన మనసు లగ్నమై ఉండాలి. మనకి ఎలాంటి ఆలోచనలు రాకూడదు. ఎలాంటి చెడు మాటలు మాట్లాడకుండా చక్కగా నిష్ట నియమాలతో ఉపవాసం అనేది చేసుకోవాలి. ఇంట్లో తులసికోట దగ్గర దీపం పెట్టి శివుడికి అభిషేకం చేసి శివాలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు చాలా మంచి రోజు కదండి. అందుకే మీరేంటంటే బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. బియ్యం డబ్బాలో ఇదేంటి పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఏంటంటే బియ్యం నిండుకోవు, అంటే అవి నిండుకోక ముందుకే మనం తెచ్చుకుంటూ ఉంటాం. కొంతమంది ఏంటంటే కనుక బియ్యాన్ని అండి రోజువారీ తెచ్చుకుంటారు, కొంతమంది మూడు నెలలకు ఒకసారి తెచ్చుకుంటారు, కొంతమంది నెల నెలకు తెచ్చుకుంటారు. అంటే ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక మనం బియ్యం డబ్బాలో పోసుకుంటాం, లేకపోతే అలాగే సంచిలో పెట్టేసి ఇంకా అలాగే ఉంచుతాం కదా బస్తాలో. మీరు ఆ బస్తాలోనైనా సరే పెట్టుకోవచ్చు, లేదంటే కనుక బియ్యం డబ్బాలోనైనా సరేనండి. ఈ చిన్న వస్తువుని మీరు కనుక మూట కట్టి మీ డబ్బాలో పెట్టుకుంటే ఖచ్చితంగా చూడండి ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే కనుక బియ్యం పరబ్రహ్మ స్వరూ అంటే పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు కదండి, అన్నపూర్ణ దేవిగా భావిస్తారు బియ్యాన్ని. కాబట్టి బియ్యం అంటే అన్నపూర్ణదేవి అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలన్నా ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకును తీసుకోండి, రెండు వక్కలు తీసుకుని పదకొండు రూపాయలు తీసుకోండి. మన పూర్వీకులు వక్కలు చిల్లర నాణ్యాలను ఏంటంటే కనుక చక్కగా మూట కట్టి బియ్యం డబ్బాలో పెట్టేవారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక డబ్బుకు కొరత లేకుండా ఉండేది. అలానే ఏంటంటే బియ్యానికి ఎప్పుడు కూడా ధాన్యానికి కొరత రాకపోయేదండి. అప్పట్లో బస్తాలు బస్తాలు మనం చూసేవాళ్ళం కదా, మన అమ్మమ్మల దగ్గర తాతల దగ్గర బియ్యం అంటే ఇలా ఒక రూమ్లోనే అన్నీ ఇలా నిండుకునే నిండుకొని ఉండేవి. అంటే ఎక్కడ కూడా వెల్తి లేకుండా మనకు ధాన్యాలు కావచ్చు, ఈ బియ్యం ఇవన్నీ కూడా ఎంత చక్కగా ఉండేవి. ఇప్పుడు ఏంటంటే కనుక తినడానికి తిండి కోసం మనం ఎంత తిప్పలు పడతామండి. అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు అంటే ఈ రోజు మనం ఉపవాసం లేకపోయినా బియ్యం డబ్బాలు ఇది పెట్టడం వల్ల మంచిదండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట.
కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే శివపార్వతుల అనుగ్రహం ఎంత మనకు ముఖ్యమో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా అంతే ముఖ్యమన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి పౌర్ణమిని ఇష్టపడుతుంది కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలు ఇలా పెట్టుకోవటం వల్ల మనకేంటంటే కనుక అన్నపూర్ణదేవి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనానికి కొరత ఏర్పడదు, తిండికి ఎప్పుడు కూడా మనకు కొరత అనేది రాదనమాట. అందుకే మీరు కావాలంటే ఒక నార్మల్గా అండి ఒక ఏదైనా సరే వస్త్రం అంటే బ్లాక్ది తీసుకోకండి, మిగతా వస్త్రాలు ఏవైనా సరే తీసుకొని అందులో ఏంటంటే పదకొండు రూపాయలు రెండు వక్కలు ఒక తమలపాకుని పెట్టండి. తమలపాకు అందుబాటులో లేకపోయినా పర్వాలేదు, కానీ నార్మల్గా రెండు వక్కలు పదకొండు రూపాయలు కూడా పెట్టొచ్చు. తమలపాకు ఉంటే ఇంకా మంచిది కాబట్టి తమలపాకులో పెట్టి మనం మూట కట్టి కూడా పెట్టాలి. తమలపాకు అనేది పాడైపోతూ ఉంటుంది కాబట్టి మనం పదిహేను రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి మార్చొచ్చు. పాత తమలపాకును తీసి పడేయటం, కొత్తది పెట్టడం. అందులో ఉండే చిల్లర నాణ్యాలు ఏంటంటే కనుక వాటిని తీసి మనం వాడుకోవటం, మళ్ళీ కొత్తవి పెట్టుకోవటం. ఒక్కలు కూడా అంటే అంతేనండి, వాటిని తీసి మనం అంటే వాడుకోవటం, మళ్ళీ పెట్టుకోవటం, ఇలా చేస్తూ ఉండాలి. కానీ పౌర్ణమి రోజున బియ్యం డబ్బాలో పెడితే మంచిదండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. బియ్యం డబ్బాలో పౌర్ణమి తిథి రోజున ఎవరైతే వక్కలు పదకొండు రూపాయలు పెడతారో వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక సిరి సంపదలకు లోటు ఉండదండి. ఆ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుందని పురాణ గ్రంథాల్లో అయితే స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది మాత్రం పెట్టుకోండి. ఏదో ఒక రూపంలో మీ ఇంటికి ధనం రావటం, ఆ ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని కురిపించటం, ఆ తల్లి ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి ధనాన్ని సమకూర్చటం, ఇదంతా కూడా మన కళ్ళతో మనం చూడటం అనేది జరుగుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని ద్వారా ఎంతో మేలు చేకూరుతుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో అంటే చిల్లర నాణ్యాలను ఒక్కలను పెట్టి ఏంటంటే వాళ్ళు ఒక్కలు అంటే ఇలా వాళ్ళు అంటే ఉపయోగించుకునేవారు. ఈ చిల్లర నాణ్యాలు ఏంటంటే కనుక చిన్నపిల్లలకి ఇచ్చేవారు. పిల్లల్లో దేవుడు ఉంటాడు కాబట్టి చిన్నపిల్లలకి ఏంటంటే డబ్బునిస్తే అది దైవానికి చేరుతుందని ఒక భావన అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఒకవేళ మీరు అలా కూడా చేయొచ్చు, పిల్లలకు కూడా ఆ ధనాన్ని ఇవ్వచ్చు అనమాట. అలా ఇచ్చినా సరిపోతుంది. మళ్ళీ వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలన్నమాట. ఇలా చేసుకుంటే డబ్బుకు కొరత ఉండదండి. అలానే కాకుండా బియ్యానికి ఎప్పుడు కూడా కొరత రాదు. కాబట్టి ఇది తప్పక ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈ కార్తీక పౌర్ణమి రోజున ముఖ్యంగా అండి ఈ రంగులో ఉండే దుస్తువులు ధరించి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మీరు నెల అంటే రోజు ప్రతి దినం కూడా దీపం చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. నార్మల్గా ఈ యొక్క రంగు ఏంటంటే కనుక పార్వతీదేవికి, అలానే కాకుండా చెప్పాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రంగు అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి, ఈ రంగులో ఉండే డ్రెస్ వేసుకోండి, ఈ రంగులో ఉండే షర్ట్ కానీ ఇంకా ఏదైనా సరే మీకు అంటే ఏదైనా వేసుకోవాలనిపిస్తే అది ఇలా వేసుకోండి. పట్టు చీరలు ధరిస్తే చాలా మంచిది. కుదరకపోతే అంచుండే చీరల్ని ధరించండి. గ్రీన్ కానీ రెడ్ చీరని కానీ కట్టుకుంటే చాలా మంచిదండి. ఇలా ఈ రంగులో ఉండే చీరలు కట్టుకొని కానీ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకొని కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ దీపం ఏంటంటే గనక చెప్పాలంటే మనకు రక్షణనిస్తుంది. ఆ దీపం మనకు వెలుగుని చూపిస్తుంది. ఆ దీపమే మనలో జీవితంలో ఉండే చీకటిని దూరం చేస్తుంది. ఆ దీపం ఏంటంటే కనుక ప్రతి దినం కూడా దీపం చేసినంత పుణ్యాన్ని మనకు తెచ్చిపెడుతుందనమాట. అందుకే ఖచ్చితంగా మీరేంటంటే కనుక ఇలా ఆకుపచ్చ అంటే కనుక ప్రకృతికి అంటే చాలా అంటే ప్రీతికరమైనది కదండి. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తువులు కానీ చీర కానీ కట్టుకోండి. అలానే కాకుండా ఎరుపు అంటే ఏంటంటే కనుక చెప్పాలంటే ఎరుపు అదృష్టానికి అంటే చిహ్నంగా భావిస్తాం కాబట్టి ఎర్రటి దుస్తువులు ధరించడం మంచిదనమాట. ఇలా ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ ఈ రెండిట్లలో ఏదైనా ధరించండి. కానీ నల్లటి వస్త్రాలు కానీ ఇలా బ్లూ కలర్లో ఉండే బట్టలు కానీ వీటిని ధరించకండి. వీటి వల్ల మనకు ఇబ్బంది కలుగుతుంది, బాధలు కలుగుతాయి, కష్టాలు వస్తాయి. మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు చిన్న చిన్న నియమాలను ఇలా ఆచరించుకుంటూ చక్కగా ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. ఆ తర్వాత రెండు పూటలు కూడా స్నానం చేయటం, సాయంత్రం తప్పనిసరిగా ఏంటంటే కనుక మనం అంటే శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే మనము శివుణ్ణి దర్శించుకోవటం, పూజ చేసుకోవటం, శివుడికి అభిషేకం చేయటం. శివుడికి అభిషేకం చేసేవారు ప్యాకెట్ పాలతో చేస్తే ఫలితాలు రావు. ఆవు పాలతో ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేస్తే జన్మ జన్మల దరిద్రం పోతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. స్త్రీలు ఏంటంటే కనుక ఖచ్చితంగా కాళ్లకు పసుపు రాసుకోవటం, పాపిట్లో బొట్టు పెట్టుకోవటం, గంధం పెట్టుకోవటం, చేతి నిండా గాజులు ధరించటం ఈ కార్తీక పౌర్ణమి రోజున ఇలా ఇలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి తప్పక ఈ విధంగా ఆచరించండి. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది కదా. నార్మల్గా పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. ఆ తల్లి ఏంటంటే కనుక భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. ఈ రోజు ఏంటంటే కనుక దేవతలందరూ కూడా అంటే భూమిపైన సంచరించడం అనేది జరుగుతుందన్నమాట. చాలా విశేషమైన రోజు కాబట్టి మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే భూములు కొంటూనే ఉంటారు, బంగారం కొంటూనే ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కటి ఫలితాలు వస్తాయి, శివానుగ్రహం కూడా కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి ఈ విధంగా మీరు పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారానికి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు కాబట్టి ఒక చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకోండి. అంటే మనకు పావు కేజీ అర్ధ కేజీ బెల్లం దొరుకుతుంది కదా, అది తీసుకొని కొంచెం శివాలయం ప్రాంగణంలోకి వెళ్ళండి. అంటే శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా పర్వాలేదు, కొంచెం దూరం ఉంటే సరిపోతుంది. అక్కడికి వెళ్ళి మీరు బెల్లాన్ని తీసుకుంటారు కదా, ఆ బెల్లం పైన ఏంటంటే కనుక చక్కగండి భూములు కొనాలి, బంగారం కొనాలని రాయండి. ఈరోజు చాలా మంచి తిథి కాబట్టి, తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన సుడి తిరుగుతుంది, మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందనమాట. ఇలా బెల్లం మీద రాసిన తర్వాత గోతిని తీసేసి ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక మీరు మట్టిలో పాతి పెట్టండి. మట్టిలో పాతి పెట్టడం వల్ల భూమాత కదండి, భూమాత అనుగ్రహం కలిగి భూలాభం కలుగుతుంది, భూములు కొంటాము. అలానే బంగారం బెల్లంతో సమానం కదా, మరి అలా బెల్లం అనుగ్రహం ఏంటంటే కనుక కలుగుతుంది, బంగారం కొనే అవకాశం ఉంటుంది. ఇలా మనకు రెండు విధాలుగా కూడా కలిసి వస్తుందన్నమాట. రెండు విధాలుగా కూడా బాగుంటుంది కాబట్టి ఈ పనిని మీరు వదులుకోకుండా గనక చేసుకుంటే ఈ కార్తీక పౌర్ణమి నుంచి ఇంకా మీ సుడి తిరుగుతుంది. మీరు భూములు కొనటం అనేది స్టార్ట్ చేయటం. బంగారం అంటే గనక మనం కేజీల కొద్దీ ఏం కొనమండి, ఉన్న దాంట్లో ఎంతో కొంత కొనే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఎక్కువగా కొంటామని కూడా చెప్పట్లేదు, కానీ కొనుగోలు చేయగలుగుతాం. అది ఎంత కొంటామనేది తెలియదనమాట. అలా ఏంటంటే మన స్థాయికి తగ్గట్టుగా మనం కొనే అవకాశం ఉంటుంది. కానీ భూమాత అనుగ్రహం కలిగి తప్పనిసరిగా అండి భూములు కొంటారండి.
ఈ యొక్క అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున ఇలాంటి బెల్లం పరిహారము చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. అలానే ఏంటంటే గనక పరమశివుడికి కూడా అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ రోజున ఇలా బెల్లం పరిహారం చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, భోగభాగ్యాలు కలుగుతాయి. అలానే కాకుండా దేనికోసమైతే మనం పరిహారం చేశామో ఆ పరిహారం అనేది ఏంటంటే గనక తొందరగా మనకు సిద్ధించటానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చేయ చెప్పబడుతుంది. ఈ పరిహారాన్ని చాలామంది కూడా ఆచరిస్తారు కాబట్టి మరి మీరు కూడా ఆచరించేసి మీ కోరికల్ని తీర్చుకోండి. మనం చేసేటప్పుడు మనం ధ్యానం అంతా కూడా బెల్లం పరిహారం మీదే ఉండాలి. అంతేకాని ఏదో పై పైకి చేసేసి పై పైకి ఏంటంటే కనుక వదిలేయకండి. అలానే కాకుండా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇలా బెల్లాన్ని పాతి పెట్టేటప్పుడు మూడు చాళ్ళు మీ కుడి చేతిని ఇలా ఈ వేలుని తాకించండి. ఇలా వేలుని తాకించి పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల మంచి ఫలితం అనేది వస్తుంది. భూమిలో పాతి పెట్టిన తర్వాత క్రిమి కీటకాలు ఆ బెల్లాన్ని స్వీకరిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక భూమిలో ఆ బెల్లం కలిసిపోతుంది కాబట్టి మనం కోరిక చెప్పుకొని పెట్టాం కదా, అందుకే మన కోరిక తొందరగా భూమాత తీరుస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసుకోండి. శివాలయం ప్రాంగణంలో చేసే వీలుంటే అక్కడ చేయండి. లేదు మాకు అసలు శివాలయం ప్రాంగణంలో చేసే అంత వీలే లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కొంచెం శివాలయానికి దూరంగా అండి, కొంచెం మట్టి ఉంటుంది, జనావాస తక్కువగా ఉంటారు, అక్కడ ఎక్కువగా తొక్కరు. అంటే తొక్కరంటే కనుక మరీ అంత తొక్కే ప్రదేశం కాదనుకునే ప్రదేశాలలో చేస్తే మంచిదనమాట. ఇంకా చీటికి మాటికి అందరూ చూస్తున్నట్టయితే గోధులు తీసి పెట్టుకుంటే అందరు చూసిన వాళ్ళు తప్పుగా అనుకుంటారు కాబట్టి ఎవరు లేని ప్రదేశంలోనే చేసుకోండి. శివాలయంలో చేయకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర కానీ ఒకవేళ కుదరకపోతే మనకైతే శాస్త్రాల్లో శివాలయం ప్రాంగణంలోనే చేయాలని చెప్పడం జరుగుతుంది. శివాలయం ప్రాంగణం అంటే కొంచెం దూరమైనా పర్వాలేదండి, ఒక కిలోమీటర్ దూరం ఇలా అర్ధ కిలోమీటర్ దూరం అయినా పర్వాలేదు, అక్కడ కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా అలా చేసే వీలే లేదనుకునేవారు ఇలా రావి చెట్టు దగ్గర కానీ అలానే వచ్చేసి ఏంటంటే కనుక మారేడు చెట్టు దగ్గర కానీ చేసుకుంటే సరిపోతుందనమాట. ఫలితం వస్తుంది కానీ కొంచెం తక్కువగా ఫలితం వస్తుంది. అదే మనం ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో చేస్తే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. మళ్ళీ ఏంటంటే మనం కోరుకున్నది జరుగుతుంది. సంవత్సరం లోపు మనకు భూమాత అనుగ్రహం కలుగుతుంది, భూలాభం కలుగుతుంది. అలానే బంగారం కూడా ఏదో ఒక రకంగా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ అవకాశాన్ని అయితే వదులుకోకండి. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ పరిహారం ద్వారా మనకు మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇదనమాట అండి ఈ పరిహారం. ఇంకా తర్వాత ఏంటంటే కనుక బెల్లం చాలా చాలా పవిత్రమైనదండి. బెల్లం చాలా శుద్ధి అయినది. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా నైంటీ నైన్ నైన్ పర్సెంట్ అండి ఫలితాలను తెచ్చి పెడతాయన్నమాట, మన జీవితాన్ని మారుస్తాయి. ఇంకా మనం ఏంటంటే కనుక చెప్పాలంటే బెల్లము దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పరమ పవిత్రమైన పదార్థం అనమాట. ఎందుకంటే ప్రసాదం పెడితే భగవంతుడు స్వీకరిస్తాడో లేదో తెలియదు, కానీ శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. బెల్లం మీరు చిన్న ముక్కను పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడనమాట. అది తీపి పదార్థం కాబట్టి తొందరగా తీసేసుకుంటాడని ఇలా మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఇలా బెల్లంతో ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని వెనక దాగుండే అసలు రిజల్ట్ ఏంటంటే కనుక చూస్తే షాక్ అయిపోతారండి. అంత చక్కగా మీకు ఏంటంటే పనిచేస్తుందన్నమాట. ఇంకా మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి తప్పక ఇది చెయ్యండి, కానీ ఎవరికి చెప్పకండి, జరిగేంత వరకు కూడా ఎవరికి చెప్పకండి, మీ మనసులోనే పెట్టుకోండి, సీక్రెట్గా చేయటమే బెటర్ అనమాట. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మనము అంటే ఇలా గుడికి వెళతాము, అలానే కాకుండా తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తాం కదా. దీపం వెలిగించేటప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే ఇలా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ప్రతినిత్యం కూడా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది కదండి. ఆ ఒత్తులని నేతిలో ముందుగానే మీరేంటంటే కనుక చక్కగా ముంచేయండి, ఆ ఒత్తులని మొత్తం అలా నేతిలో అద్దేయండి. అలానే లేకపోతే నువ్వుల నూనె సరే అద్ది ఇంకా తర్వాత మనం దీపం పెట్టేంత ప్లేస్ ఉంటుంది కదా, ఇలా పేడతో అలిగే వీలుంటే పేడతో అలకండి, అలా లేకపోతే కడిగే వీలుంటే అంత దూరం కడిగే కడిగిన తర్వాత ముగ్గు వేసి ఒక ప్రమిదను ఏర్పాటు చేసుకుని ఆ ప్రమిదల్లో ఒత్తులు పెట్టుకొని చక్కగా ఏంటంటే కనుక ఆ ప్రమిదను పూలతో అలంకరించి ఆ తర్వాత దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసిన తర్వాత దీపం ఒత్తులు పూర్తిగా కాలిపోయేంత వరకు అక్కడే ఉండాలి, మధ్యలో లేసి వెళ్ళిపోకూడదు. అలా వెళ్ళిపోతే ఆ దీపానికి ఫలితం అనేది రాదు. అలానే కాకుండా దీపం వెలిగేంతసేపు కూడా మీరేంటంటే కనుక దీపం అంటే నామాన్ని పఠించవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఓం నమః శివాయ అనుకుంటూ మీకు వచ్చిన నామాలను చదువుతూ అక్కడే కూర్చుంటే ఆ దీపం మనం ఏంటంటే కనుక చక్కగా ప్రతి నిత్యం కూడా వెలిగించినంత పుణ్యం మనకు కలుగుతుంది. అలానే కాకుండా జన్మల దరిద్రాలు వదిలి మనసుడి తిరిగి శివ అనుగ్రహం కలగటం అవకాశం ఉంటుంది.